Hyundai motor India limited Hyundai వారి అతిపెద్ద Hyundai Always All Round service campaign, mega service campaign ఈ నెల 17వ తారీఖుని ఐరన్ జేఎన్ రోడ్లోని ఐరన్ హిల్ ఎదురుకుండా ఓపెన్ సైట్లో మెగా ఈవెంట్ జరపబడుచున్నది. ఈస్ట్ గోదావరిలో అతిపెద్ద షోరూమ్ అయిన లక్ష్మీ హ్యుందాయ్ వారి ఈ సర్వీస్ క్యాంపెయిన్కి ఉభయ గోదావరి జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కస్టమర్స్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దీనికి తగ్గట్టుగా అక్కడ కస్టమర్స్కి cars display, new cars display, మొత్తం అన్ని మోడల్లోనూ మోడల్లో డిస్ప్లేతో పాటు test drive, spot booking, spot booking మీద స్క్రాచ్ కార్డ్, ప్రతి కస్టమర్కి కూడా 10,000 రూపాయలు వర్త్ చేసే యాక్సెసరీస్ కానీ అదర్ ఐటమ్స్ కానీ స్క్రాచ్ కార్డులో బహుమతి పొందే అవకాశం ఉంది. ఈ సర్వీస్ క్యాంపెయిన్లో కూడా వచ్చే కస్టమర్స్ అందరికీ కూడా లేబర్ మీద డిస్కౌంట్ 20%, యాక్సెసరీస్ మీద డిస్కౌంటు 50%, అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ మీద డిస్కౌంటు, ఇవన్నీ కూడా సదుపాయాలు ఉన్నాయి. డిస్కౌంట్ స్ట్రక్చర్స్ అన్నీ కూడా కస్టమర్స్ చాలా మెగా ఇదిలో అవైల్ చేసుకోవచ్చు. దీని కంటిన్యూషన్ కూడా స్పేర్ పార్ట్స్ కానీ యాక్సెసరీస్ కానీ ప్రమోషన్స్ అన్నీ కూడా అక్కడ జరుగుతాయి. కస్టమర్స్ అందరూ కూడా, పాత కార్లు ఉన్న కస్టమర్స్ అందరూ కూడా ఎక్స్చేంజ్ చేసుకుని కొత్త కార్లు తీసుకునే సదుపాయం అక్కడ కల్పించడం జరిగింది. కస్టమర్స్కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఒక అతిపెద్ద ప్లేస్లో, ప్రాంగణంలో ఈ మెగా ఈవెంట్ జరపబడుతున్నది. వచ్చిన ప్రతి కస్టమర్కి కూడా ఐ చెకప్ అనేది జరపబడుచున్నది. ఈ ఉభయ గోదావరి జిల్లాల కస్టమర్స్ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని సక్సెస్ చేయాలని లక్ష్మీ హ్యుందాయ్ తరఫున కోరుచున్నాం. ఎవరైనా రావచ్చు.
హ్యుందాయ్ ఉన్నారు.
హ్యుందాయ్ రావచ్చు. అదర్ డీలర్ కస్టమర్స్ వచ్చి ఎక్స్చేంజ్ ఇచ్చి మన హ్యుందాయ్ కొనుక్కోవచ్చు.
హ్యుందాయ్ ఫ్యామిలీ మెంబర్స్.
మేము.